Hello all, welcome back to our channel. ఇవాల్టి వీడియో అయితే నాకు చాలా స్పెషల్ అయింది. రెసిపీని చూసే ముందర మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్ అయితే 1K సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయిందండి. సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. అండ్ I promise you, ప్రతి ఒక్క రెసిపీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే పోస్ట్ చేస్తాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కూడా రెసిపీ సక్సెస్ఫుల్ అయ్యేటట్టు టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను చెప్తాను. And finally I'm very happy, ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మన ఛానల్ అయితే 1K సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయింది. Once again thank you for each and every one. ఈ హ్యాపీ మూమెంట్లో మీకు ఒక మంచి స్వీట్ ఐటమ్ అయితే చూపిపోతున్నాను. చూస్తున్నారు కదండి రసగుల్లాల్ని. ఈ రసగుల్లాల్ని వైట్ కలర్లోను అలాగే కలర్ఫుల్గా కూడా చేసుకోవచ్చండి. సో 2 టైప్స్ ఆఫ్ వెరైటీస్ని ఈ రోజు అయితే నేను చూపిపోతున్నాను. చాలా మందికి అయితే రసగుల్లాలు చేసేటప్పుడు విరిగిపోతుందని, సరిగ్గా రాదనే ఒపీనియన్ ఉంటుంది. అలా ఏం కాదండి, ఫస్ట్ టైం చేస్తున్నా కూడా సక్సెస్ఫుల్గా ఎలా చేసుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్స్ వెనిగర్ తీసుకోవాలి. అలాగే 1/4 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని కలిపి పెట్టుకోవాలి. మీరు కావాలంటే వెనిగర్కి బదులు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 లీటర్స్ పాలు తీసుకున్నాను. ఈ స్వీట్కి అయితే ఆవు పాలతో చేస్తే ఫ్యాట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి బాగుంటుంది, కానీ గేదె పాలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు నార్మల్ బఫెలో మిల్క్తోనే చేస్తున్నాను. ఇక్కడ పాలు బాగా మరగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా పొంగు రాగానే స్విచ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మనం ఇలా వదిలేయకూడదు అనమాట. పైన మేగడ అనేది కట్టకూడదు. సో ఒక గరిటెతో ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా చేయటం వల్ల పాలు పైన మేగడ అనేది కట్టదు. ఒక్క 2 to 3 minutes తర్వాత మనం కలిపి ఉంచుకున్న వెనిగర్ వాటర్ని కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వెనిగర్ వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎక్కువగా తిప్పకూడదు, లైట్గా తిప్పాలి ఇలాగా. ఈ వెనిగర్ వాటర్ ఎంత పడుతుందనేది మనం పర్ఫెక్ట్గా చెప్పలేమన్నమాట, పాలు తీసుకున్న క్వాంటిటీ బట్టి ఉంటుంది. అందుకనే పాలు విరిగేదాకా మనము కొద్ది కొద్దిగా పోస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కానీ తీసుకున్న వెనిగర్ వాటర్తో పాలు కానీ విరగకపోతే మళ్ళీ ఇంకొంచెం వాటర్ని ఇదే విధంగా కలుపుకొని వెనిగర్ని ఇందులో పోస్తూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ కూడా కలపకూడదు గరిటె పెట్టి దీన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రీన్ కలర్ వాటర్ వచ్చేసి మనకి పాలు అనేది బాగా విరిగిపోయింది చూడండి. ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇక్కడ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రాసెస్ అనేది మనము స్టవ్ ఆన్ చేసుకొని మాత్రం చేసుకోకూడదు. స్టవ్ మీద ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే స్టవ్ మీద నుంచి దించి ఒక 2 to 3 minutes తర్వాత ఈ ప్రాసెస్ చేసుకోవాలి. స్టవ్ మీద ఉండంగా చేస్తే మనకి రసగుల్లాలు అనేవి హార్డ్గా వచ్చేస్తాయి అనమాట, సాఫ్ట్గా రావు. తర్వాత ఇమీడియట్గా దీన్ని మనము వాష్ చేసేసుకోవాలి. సో ఇలాంటి ఒక గిన్నె మీద క్లాత్ వేసేసుకొని, పల్చటి క్లాత్, అందులో దీన్ని మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్న వెంటనే మనము వాటర్తో దీన్ని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. దీంట్లో ఉన్న వెనిగర్ ఫ్లేవర్ మొత్తం కూడా పోయేటట్టు కడిగేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కూడా నీట్గా మనం వాటర్ వేసేసుకొని కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని మొత్తం కూడా టైట్గా ఇలా పట్టుకొని మొత్తం వాటర్ అంతా కూడా మనము పిండేయాలి.
ఇక్కడ మరో విషయం గుర్తుపెట్టుకోవాలి, మరీ ఎక్కువగా పిండేయకూడదు అనమాట. ఇందుట్లో తేమ అనేది మనకు కొంచెం ఉండాలి. సో లైట్గా పై పైన ఇలా పిండేసుకున్న తర్వాత దీని మీద ఒక లైట్ వెయిట్ పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేయాలి. మరీ ఎక్కువ వెయిట్ అయితే పెట్టేయకూడదు. ఈలోపు మనము పంచదార పాకం పట్టేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందుట్లో 2 కప్స్ పంచదారను వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 6 కప్స్ వరకు వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈలోపు మనము రసగుల్లాలను అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, ఓపెన్ చేస్తే మనకి ఇందులో తేమ అయితే ఉంటుంది, మొత్తంగా డ్రై అయితే అవ్వలేదు. సో మనము ఎక్కువ వెయిట్ అయితే దీని మీద పెట్టకూడదు అనమాట. కావాలంటే మీరు హ్యాంగ్ చేసుకున్నా పర్వాలేదు, జస్ట్ ఇందుట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా పోతే మనకి సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, తేమ అయితే ఉందన్నమాట ఇందుట్లో. ఒకవేళ మీరు చేసేటప్పుడు కానీ ఎక్కువ డ్రైగా అయిపోయింది అనిపిస్తే కొద్దిగా వాటర్ చల్లేసుకొని మనము కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనము ఇక్కడ అరచేతిని ఉపయోగించి దీన్ని ఇలాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా స్మూత్ టెక్స్చర్ వచ్చే విధంగా మనం కలుపుకోవాలి. అలా అని ఎక్కువ ప్రెస్ చేసి ఓవర్గా కలిపేయకూడదు అనమాట. అలా కలిపితే మనకి రసగుల్లాలు అస్సలు రావు. ఎక్కువగా ప్రెస్ చేసి కలిపేసుకుంటే ఏమవుతుందంటే ఇందులో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుంది అనమాట. అలా రిలీజ్ అవ్వకూడదు అనమాట ఆయిల్. సో ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రసగుల్లాకి. సో స్మూత్గా కలుపుకుంటూ మొత్తం కూడా ఒక పిండి టెక్స్చర్లో వచ్చే విధంగా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మొత్తం స్మూత్ టెక్స్చర్ వచ్చేసి ప్లేట్ నుంచి ఇది సెపరేట్ అవుతుంది. మనకి కలుపుతుంటే అర్థమైపోతుంది అనమాట. సో ఆ స్టేజ్కి వచ్చే వరకు మనం కలుపుకోవాలి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 10 మినిట్స్ నేను ఇలా పై పైన కలుపుకున్నాను. సో గుర్తుపెట్టుకోండి, ఇందులో నుంచి ఆయిల్ కానీ రిలీజ్ అయిపోతే రసగుల్లాలు అనేవి స్పంజీగా రావు. ఇప్పుడు ఈ పిండిలో 1 టేబుల్ స్పూన్ మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ మైదాని యాడ్ చేసుకున్నాను. ఇది మనకి బైండింగ్ టెక్స్చర్ ఇస్తుందన్నమాట. కాబట్టి దానికోసం మాత్రమే ఇక్కడ మైదాని యాడ్ చేస్తున్నాను, మరి ఎక్కువగా అయితే యాడ్ చేయకూడదు. తర్వాత ఈ మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని మనము రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేస్తూ రెండు చేతుల మధ్యన స్టార్టింగ్ మనం గట్టిగా ప్రెస్ చేసి నొక్కి రౌండ్ తిప్పాలన్నమాట. ఆ తర్వాత కొద్ది కొద్దిగా లూజ్ చేస్తూ ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. ఇలాగా ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా నీట్గా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా ఉంటేనే మనకి ఈ రసగుల్లాలు అనేవి పాకంలో వేయంగానే విరగకుండా వస్తుంది. నెక్స్ట్ నేను మరొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా రెండు అరచేతుల మధ్యన గట్టిగా ప్రెస్ చేస్తూ స్టార్టింగ్ తిప్పుకుంటూ లూజ్ చేస్తూ రౌండ్ బాల్స్లో చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ అయితే దీని మీద కప్పేసుకొని ఈలోపు మిగిలినవి కూడా చేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చేసుకుంటూ కవర్ చేసి పెట్టేసుకుంటే అవి డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదే ప్రాసెస్లో మిగతా పిండిని అంతా కూడా చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టైప్స్గా చేస్తున్నానని చెప్పాను కదండి. సో నేను సగం పిండితో చేసుకున్నాను ఈ బాల్స్. మిగతా సగం వాటిల్లో నేను కలర్స్ వాడి కొద్దిగా కలర్ఫుల్గా చేసుకుందాం కదా అని చేశాను అనమాట. సో నేను ఈ ప్రాసెస్ అయితే లాస్ట్లో చూపిస్తాను కలర్స్వి. ఫస్ట్ అయితే మనము వైట్ కలర్వి చేసేసుకుందాము.
నెక్స్ట్ ఒక బౌల్లో 1 స్పూన్ మైదా తీసుకొని అందులో 1/4 కప్పు వాటర్ పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక స్టవ్ మీద పెట్టుకున్న పాకం అయితే మరిగిపోయింది. దీనికోసం పాకం అయితే ఏం రావక్కర్లేదు, మనం వేసిన పంచదార కరిగితే సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఒక 2 కప్స్ వరకు పంచదార నీళ్ళని పక్కకు తీసేసుకుంటున్నాను, ఎందుకంటే తర్వాత కలర్స్ యూస్ చేసి రసగుల్లాలు చేస్తాం కదా, వాటి కోసము. మీరు కానీ మొత్తంగా ప్లెయిన్ వైట్ కలరే చేయాలనుకుంటే ఇట్లా తీయాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే రోజ్ ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి దీనిపైన కవర్ చేసి పెడితే పాకం అనేది మంచిగా బబుల్స్ వస్తుంది. చూస్తున్నారు కదా, వన్స్ పాకం ఇలా బబుల్స్ రాగానే బాగా మరుగుతున్న పాకంలో మాత్రమే మనం తయారు చేసి పెట్టుకున్న రసగుల్లాల్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక్కొక్క దాన్ని వేసుకోవాలన్నమాట, ఒకేసారి అన్నీ వేసేయకూడదు. నేను చేసేటప్పుడు వీడియో ఆఫ్ అయిపోయింది, సో ఆ క్లిప్పింగ్ ఇక్కడ మిస్ అయిపోయింది. మీరు చేసేటప్పుడు మాత్రం బాగా మరుగుతున్న పాకంలో ఒక్కొక్క దాన్ని వేసుకోండి. నెక్స్ట్ స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి దీని మీద కవర్ చేసి పెట్టాలి ఒక 5 మినిట్స్ దాకా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, స్టవ్ మాత్రం అస్సలు స్లో చేయకూడదు, మొత్తం కూడా హై ఫ్లేమ్ మీదే ఇది బాయిల్ అవ్వాలన్నమాట, లేకపోతే ఈ మొత్తం కూడా విరిగిపోతాయి. ఒక్క 5 మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో మరిగించుకున్న తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి మనం ఇందాక కలిపెట్టుకున్న మైదా వాటర్ని ఒక 2 to 3 spoons వరకు దీని మీద ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకోవడం వల్ల రసగుల్లాలు అనేవి స్పంజీగాను పాకం లోపల దాకా వెళ్ళడానికి యూజ్ అవుతుందన్నమాట. తర్వాత దీనిపైన మూత ఉంచి మళ్ళీ మరిగించుకోవాలి. ఈ స్వీట్ చేయడం కోసమైతే ఇలాంటి వెడల్పు పాత్రను మాత్రమే యూజ్ చేయండి, అప్పుడే అవి చక్కగా బాయిల్ అవుతాయన్నమాట. ఇదే విధంగా ఒక 2 to 3 times మధ్య మధ్యలో ఈ వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము మూత పెట్టి ఉడికించుకోవాలి. మరొక విషయం, ఇక్కడ మూత అనేది ఫుల్గా కవర్ చేస్తే పొంగిపోయి బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంది. సో మూత కొద్దిగా హాఫ్ ఓపెన్ చేసి పెట్టండి, దానివల్ల పొంగిపోకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఒక 5 to 10 minutes తర్వాత వీటిని స్పూన్తో ఇలాగా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇవి బాగా ఉడికిపోయినాయి, డబుల్ సైజ్ అయిపోయింది మనం వేసిన దానికన్నా కూడా. ఈ పాకం నీళ్లు పొంగి బయటకు వచ్చేయకుండా మధ్య మధ్యలో ఇలా ఓపెన్ చేసి క్లోజ్ చేస్తూ ఉంటే మూత జీరా వాటర్ అనేది లోపల దాకా వెళ్ళి బాగా ఉడుకుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఇంకొక 10 మినిట్స్. ఇక్కడ నాకైతే ఆల్మోస్ట్ 15 to 20 minutes వరకు నేను ఉడికించుకున్నాను. చూస్తున్నారు కదా, డబుల్ సైజ్ అయిపోయింది మొత్తం కూడా. ఇవి ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందుట్లో ఒక దాన్ని వేస్తే అది పూర్తిగా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా ఉంటే ఉడికిపోయినట్టే. మనకి ఇక్కడ రసగుల్లాలన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. సో ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక బౌల్లో ఒక 1/4 కప్పు జీరా వాటర్ తీసుకోవాలి. మనం ఇందాక రసగుల్లాలు మరిగించిన దాంట్లో వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక 2 కప్స్ వరకు చల్లటి నీళ్ళు పోసుకోవాలి. మీరు ఐస్ క్యూబ్స్ వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదనమాట. నేను ఇక్కడైతే ఒక ఐస్ క్యూబ్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసగుల్లాలన్నీ కూడా మునిగే అంత వాటర్ అయితే పోసుకోవాలి. తర్వాత ఈ విధంగా అన్నిటినీ వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా.
ఇలా చల్లటి వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచాలన్నమాట వీటిల్ని. వీటిల్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటనే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చూడండి, ఒకదాన్ని చెక్ చేసి చూపిస్తాను మీకు ఎంత జ్యూసీగా ఉందో. చూస్తున్నారు కదా, ఇంత జీరా వాటర్ పీల్చుకొని ఎంత జ్యూసీగా ఉందో. మనం వేసిన బాల్స్కి అన్నీ కూడా డబల్ సైజ్ అయినాయి, చూశారు కదా. ఇప్పుడు మనము వీటిలన్నింటినీ కూడా కొద్దిగా ప్రెస్ చేసి వాటర్ అంతా రిమూవ్ చేసేసి జీరా వాటర్లో వేసేసుకుందాం. ఈ వాటర్లో నుంచి తీసేసి జీరా వాటర్లో వేసిన వెంటనే సర్వ్ చేసుకోకూడదు. ఈ రసగుల్లాలన్నీ జీరా వాటర్లో ఒక దగ్గర దగ్గర 2 to 3 hours వరకు నానితే చాలా టేస్ట్ని ఇస్తాయి. చూస్తున్నారు కదా, మంచి టెక్స్చర్తోనూ జ్యూసీగాను చాలా బాగా వచ్చినాయి. సో నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో చేస్తూ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, లోపల కూడా మంచి టెక్స్చర్తో ఎలా ఉందో. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోమాకండి. నెక్స్ట్ మనము కలర్ యూస్ చేసి రసగుల్లాలను ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాము. ఇందులో చేసే ప్రాసెస్ అంతా సేమ్ ఒకటే, ఓన్లీ కలర్ ఒకటే యాడ్ చేస్తామన్నమాట. సో అందుకనే నేను అది లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. మీరు మొత్తం కూడా వైట్ కలర్లోనే చేసుకోవాలనుకుంటే జీరా వాటర్ సెపరేట్ చేయకుండా మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకొని ఒకేసారి వేసి బాయిల్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా వైట్ కలర్ వద్దు, మొత్తం కలరే అనుకున్నా కూడా సేమ్ ప్రాసెస్సే, మొత్తం ఒకేసారి బాయిల్ చేసేసుకోవచ్చు. కలర్ అనేది ఆప్షన్ మట్టుకే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. హెల్త్కి కూడా అంత మంచిది కాదు కలర్ వాడటం. సో మ్యాక్సిమం కలర్స్ అనేది తక్కువగానే యాడ్ చేసుకోవాలి మన ఫుడ్లో. నేను ఇక్కడ జస్ట్ కలర్తో ఎలా చేసుకోవాలని ఒక ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఫస్ట్ వీటిని ఒక 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఇలా ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క కలర్ వేసి మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం 3 కలర్స్ వాడుతున్నాను. ఈ ఆర్టిఫిషియల్ కలర్ అనేది 1 or 2 drops వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీనికి కూడా ఒక 2 డ్రాప్స్ గ్రీన్ కలర్ వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇదే విధంగా మీకు నచ్చిన కలర్స్ని యాడ్ చేసుకోండి ఇలాగా. నెక్స్ట్ ఇలా కలర్ కలుపుకున్న తర్వాత మీకు నచ్చిన సైజులో చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం చిన్నవి చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని సేమ్ కడాయి పెట్టుకొని ఇందాక పక్కకి తీసేసిన పాకం వాటర్ మొత్తం కూడా ఇందుట్లో పోసేసుకున్నాను. సేమ్ ఇందాక చేసిన ప్రాసెస్లోనే ఇవి కూడా బాగా మరిగిన తర్వాత వీటిల్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మొత్తం కూడా వేసేసేయాలి. ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేయాలన్నమాట, మొత్తం ఒకేసారి వేయకుండా. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి సేమ్ ఇందాకట్లాగానే ఉడికించుకోవాలి ఒక 5 మినిట్స్. పొంగిపోకుండా మధ్య మధ్యలో మూత తీసి మళ్ళీ పెడుతూ ఉడికించుకోవాలి. మనం ఇందులో కలర్ ఒకటే ఎక్స్ట్రాగా యాడ్ చేసాము. వండే విధానం అంతా కూడా సేమ్ ఇందాకట్లాగానే చేసుకోవాలి. ఈ మరుగుతున్న ప్రాసెస్లో జీరా అనేది చిక్కపడకూడదు. సో చిక్కపడకుండా మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. మధ్య మధ్యలో ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోండి, జీరా చిక్కపడకుండా ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా కలర్ఫుల్ రసగుల్లాల్ని మా తమ్ముడైతే ఇలా అరేంజ్ చేశాడు. ఫ్లాగ్ కలర్లా ఉందక్క అని ఒక టూత్ పిక్ ఇలా గుచ్చేశాడు అనమాట. సో చూసారు కదండి ఇవాల్టి మన రసగుల్లాలు, కలర్ఫుల్ రసగుల్లాలు ప్లస్ వైట్ కలర్వి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.